పరిశుద్ధాత్మ దేవుని ఆ లీడింగ్ అనేది ఆయన కంటికి కనపడ్డు, ఆయన చెవికి వినపడ్డు. So it is very difficult to sense him. అయితే నా మనసుకి తోచిన ప్రతిదీ పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపు కాదు. విశ్వాసికి వచ్చిన ప్రతి ఆలోచన పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపు కాదు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నడిపిస్తాడు అని యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు, ఇందాక నేను కోట్ చేశాను ఆ వచనాన్ని, యోహాను సువార్త పదహారో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. He never does his leading apart from the words of Christ. అందుకనే ఆయన వాక్యం లేకుండా దీనికి విరుద్ధంగా కానీ వేరుగా కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు నడిపించడు. అందుకని వయా the scriptures ఆయన నడిపింపు ఉంటుంది అని స్పష్టం చేసేసారు యేసుక్రీస్తు వారు మనకి. అందుకని పరిశుద్ధాత్మ దేవుడి యొక్క మినిస్ట్రీస్ లో ఒక మినిస్ట్రీ ఏంటి? మీరు మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు చదివితే అక్కడ ఏముందంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనం వాక్యం చదువుతున్నప్పుడు మనల్ని వెలిగిస్తాడు. కాబట్టి the more you read the scriptures and understand them and try to apply them depending on the Holy Spirit prayerfully, మీరు ప్రార్థనాపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుడి పైన ఆధారపడుతూ వాక్యాన్ని మీరు చదివి అర్థం చేసుకుని అన్వయించుకుంటూ ఉన్నప్పుడు మీకు నడిపింపు దొరుకుతుంది. సో ఆయన నడిపింపు ఎప్పుడు కూడా via the word of God ఉంటుంది. కనుక మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే నడిపించక ముందు వాక్యం చదువుతున్న వాళ్ళని వెలిగిస్తాడు. సో ఆ వెలిగింపు ద్వారా you can understand. First you understand the word of God, then you understand the application of the word of God. దాన్ని ఎలా అప్లై చేసుకోవాలో మనకు అర్థమవుతుంది. So if you have that sincere heart, ప్రభువా నన్ను నడిపించు. డేవిడ్ ప్రార్థన చేశాడు, నీ ధర్మశాస్త్రం అందలి ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరువుము అన్నాడు. So if you can pray every day and open the Bible and read it, ప్రభువా open my eyes, Lord open my eyes through your spirit so that I can understand your scripture and apply your scripture to my life. So మీరు ఎప్పుడైతే అలాంటి సిన్సియర్ ప్రేయర్ఫుల్ యాటిట్యూడ్ తో మీరు బైబిల్ చదువుతారో, God leads you. Now the leading is very gradual అండి. Leading all of a sudden ఉండదు ఎప్పుడు కూడా. మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు, సడన్ గా వచ్చి మీకు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడు. మీరు ఏ ఉద్యోగం చేయాలో సడన్ గా వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడు. ఆన్ ఎ డైలీ బేసిస్ మీరు లోబడినప్పుడు. So not only just reading and understanding and apply the Bible, there is another key ఏంటంటే obeying to the word of God. దేవుడు ఏదైతే మాట్లాడాడో దానికి నేను ఒబీడియన్స్ చూపించాలి, విధేయత చూపించాలి. విధేయత మరొక కీలకమైన విషయం. ఎవరు విధేయత చూపిస్తారో వాళ్ళకే నడిపింపు దొరుకుతుంది. ఎవరు అవిధేయత చూపిస్తారో వాళ్ళకి నడిపింపు దొరకదు. మీకు చరిత్రలో ఒక విషయాన్ని గుర్తు చేస్తాను, ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్.
మలాకీ జకర్యాల తర్వాత లార్డ్స్ లాస్ట్ ప్రాఫిట్స్ వాళ్ళు. ఆ చివరి ప్రవక్తల తర్వాత దేవుడు మాట్లాడడం మానేశాడు ఇశ్రాయేలు జనాంగంతో. అంతకుముందు ఆయన న్యాయాధిపతుల్ని పంపించాడు, తర్వాత ప్రవక్తల్ని పంపించాడు, రాజుల్ని పంపించాడు. ఆయన అనేక రీతులుగా మాట్లాడాడు, నానా విధములుగా నానా సమయాల్లో ఆయన మన పితరులతో మాట్లాడాడు. కానీ మన పితరులతో మాట్లాడడం మానేసినటువంటి సందర్భం కూడా ఉంది. మలాకీ జకరియా తర్వాత మీకు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మళ్ళీ బాప్తిస్మిచ్చి యోహాను వచ్చేంత వరకు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడడం మానేశాడు. అంటే ఎన్ని జనరేషన్స్ మీరు చూసుకోండి. ముప్పై సంవత్సరాలు ఒక జనరేషన్ వేసుకున్నా మనకి వందకి కనీసం మూడు జనరేషన్స్ వస్తాయి. నాలుగు వందల సంవత్సరాలకి కనీసం మనకి నాలుగు మూడుల పన్నెండు, ఇంకొక ఎక్స్ట్రా జనరేషన్, మళ్ళీ ఇంకొక ముప్పై, ఒక పదమూడు పద్నాలుగు జనరేషన్స్ ఆయన మాట్లాడడం మానేశాడు. గమనించండి. సో ఇన్ని జనరేషన్స్ ఎందుకు మాట్లాడడం మానేశాడు ఆయన? మాటి మాటికి అవిధేయత చూపించారు, మాటి మాటికి అవిధేయత చూపించారు. యేసుక్రీస్తు వారు కూడా ఒక రోజున మాట్లాడుతూ ఆయన ఏమంటారంటే, తండ్రి ఈ విషయాలు పెద్దవాళ్ళకి అర్థం కాలేదు, కానీ ఈ పామర్లకి అర్థమైంది. ఇది నీ అభీష్టమైంది తండ్రి. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేస్తివి అన్న మాట ఈ రోజు నెరవేరింది అని అన్నాడు ఆయన కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాన్ని తీసుకొని. అంటే పెద్దవాళ్ళకి అర్థం కాంది, చిన్నవాళ్ళకి అర్థమైంది. మీకు ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇస్తాను. అంటే ఆ పరిసయ్యులకి ఏదైతే అర్థం కాలేదో పెద్ద పెద్ద థియలాజియన్స్, ధర్మశాస్త్రోపదేశకులకి దేశకులకి అర్థం కాంది, చేపలు పట్టేటువంటి పేతురుకి యోహానికి అర్థమైంది. ఎందుకంటే విధేయత ఎక్కడుంటుందో అక్కడే రెవల్యూషన్ ఉంటుంది, అక్కడే నడిపింపు ఉంటుంది, అక్కడే ప్రత్యక్షత ఉంటుంది. అనదర్ క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు ఏలి అనే పాస్టర్, సీనియర్ పాస్టర్ తెలుసు మీకు పాత నిబంధనలో. ఏలి తప్పు చేయలేదు, కానీ ఆయన తప్పు ఏంటంటే తన పిల్లలు దేవాలయంలో తప్పు చేస్తుంటే దండించలేదు అతను. దేవుడు ఏలీని తిరస్కరించాడు, ఏలి అవిధేయతను తిరస్కరించాడు. Now junior most బాలుడైనటువంటి సమూయేలుని ఏర్పరచుకున్నాడు దేవుడు. నా ఒక రోజున దేవుడు మాట్లాడితే ఏలీకి వినపడలేదు, సమూయేలుకి వినపడింది. సమూయేలు పరిగెట్టుకుంటూ వెళ్ళాడు, నాకు ఇట్లా స్వరం వినపడుతుంది, ఏం చేయాలి అంటే, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళి నీ స్వరం వినిపి వినిపించు, నీ దాసుడు ఆలకిస్తాడని చెప్పు ప్రభువుకి అని అంటే అతను అలాగే చేస్తాడు. Now tragedy ఏంటంటే ఇక్కడ అప్పటిదాకా ఏలీతో మాట్లాడిన దేవుడు ఏలీతో మాట్లాడడం మానేసి సమూయేలుతో మాట్లాడడం మొదలెట్టాడు. ఓన్లీ because of disobedience, అవిధేయత. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాలంటే దినదినము వాక్యం చదివి దానికి లోబడాలండి. ఎవరైతే దినదినము వాక్యానికి లోబడతారో వాళ్ళకి నడిపింపు ఆటోమేటిక్ గా ఉంటుంది. దాన్ని ఎలా రికగ్నైజ్ చేయాలో మీకు అవసరం లేదు. ఒక చిన్న పిల్లాడికి ఎల్కేజీ వాడికి ఎలా పాఠం చెప్పాలి, టెన్త్ క్లాస్ వాడికి ఎలా పాఠం చెప్పాలని టీచర్ హెడ్ ఏక్, మీ హెడ్ ఏక్ కాదు అది. సో దేవుడు మాస్టర్ కమ్యూనికేటర్. ఆయన ఎవరితో ఎలా మాట్లాడాలో ఆయనకి తెలుసు, ఎలా నడిపించాలో ఆయనకి తెలుసు. మీ మెచ్యూరిటీని బట్టి మీ స్థాయిలో ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. But not without the word of God, not without obeying the word of God. దేవుని వాక్యం లేకుండా, దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా ఆయన మనల్ని నడిపించడు. సో పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది.